ధర్మపురి మల్లేశ్వరి కుటుంబానికి న్యాయం చేయాలని ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు విశారద్ మహారాజ్ నేడు నల్గొండ జిల్లా నిడమనూరు మండలం బొక్కమంతలపాడు గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ధర్మపురి మల్లేశ్వరి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం, ఇరవై లక్షల ఎక్స్గ్రేసియా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరాడు. మల్లేశ్వరి చనిపోయి నెల కావస్తున్న ఇంతవరకు స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మాజీ సీఎల్పీ నేత జానారెడ్డి, ప్రతిపక్ష నేత ఎంసీ కోటిరెడ్డి కూడా పరామర్శించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయకపోతే నల్గొండ జిల్లా వ్యాప్తంగా బంద్ ప్రకటిస్తామని తెలిపారు.
చేసి ఇమీడియట్ గా మల్లీశ్వరి ఆత్మకి శాంతి, కుటుంబానికి శాంతి చేకూర్చాలి. ఈ కుటుంబానికి కావలసినటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వాలి. ముఖ్యమంత్రి ఎందుకు స్పందించట్లేదో మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా. ఇది రెడ్డి రాజ్యమా లేదంటే అణగారిన వర్గాల ఒకవైపు కులగణన, ఒకవైపు సామాజిక న్యాయం చేస్తున్నా, దేశానికే నేను మోడల్ని, దేశంలో మొత్తం రాష్ట్రమే సామాజిక న్యాయ దిశగా పోతుందన్నావు. మరి దేశానికి మోడల్ సామాజిక న్యాయం అన్నోడు ఒక రెడ్డి కులస్తుడు, ఒక మాదిగ స్త్రీని తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా దోపిడీ గురై అత్యధికంగా జనాభా ఉన్న మల్లీశ్వరి కుటుంబం తరఫున నిలబడకుండా మరి నువ్వు రెడ్ల తరఫున ఎందుకు నిలబడుతున్నావు? ఏం ఒక ఫోన్ చేసి ఎంపీని ఎమ్మెల్యేని పోండ్రా ఉరికిపోయి ఆ కుటుంబాన్ని ఆదుకోండి అని ఈ ఎంపీకి ఎందుకు చెప్పట్లే ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేకి ఎందుకు చెప్పట్లే, జానారెడ్డికి ఎందుకు చెప్పట్లే? బుద్ధిహీనులే, బుద్ధి లేదు ఇక్కడ ఎమ్మెల్యేకి ఎంపీకి. మరి బుద్ధి లేని ఎమ్మెల్యే ఎంపీకి రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ఎందుకు చెప్పట్లే? ఆ కుటుంబాన్ని ఆదుకోమని ఎందుకు చెప్పట్లే? అంటే బుద్ధి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని ఈ విషయంలో జోక్యం కల్పించుకోవాలి. నీ ఎమ్మెల్యే, నీ ఎంపీ, నీ దగ్గర ఉన్నటువంటి జానారెడ్డిని ఆ ముగ్గురిని ఇమీడియట్ గా తోలి ఈ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పు. వీలుంటే మీరు కూడా వచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకోమని ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇమీడియట్ గా కుటుంబాన్ని ఆదుకోవాలి, జాన్ రెడ్డికి శిక్షలు పడాలి, మర్డర్ కేసు నమోదు కావాలి, వీళ్ళకి ఇరవై లక్షల రూపాయల డిమాండ్ ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, కుటుంబంలో ఒకళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి. ఈ డిమాండ్స్ అన్ని త్వరలో పరిష్కరించకపోతే నల్గొండ జిల్లాని దిగ్బంధం చేస్తాం, కలెక్టరేట్ కార్యాలయాన్ని దిగ్బంధం చేస్తాం, రోడ్లన్నీ దిగ్బంధం చేస్తాం, నల్గొండ జిల్లాని బంద్ పిలిపిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలు అతి పెద్దగా ఉద్యమిస్తాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
We want! We want! Johar Malleswari, Johar Malleswari. కుక్కల జాన్ రెడ్డిని ఉరి తీయాలి, ఉరి తీయాలి. కుక్కల జాన్ రెడ్డిని ఉరి తీయాలి, ఉరి తీయాలి. జోహార్ మల్లేశ్వరి, జోహార్ మల్లేశ్వరి. We want! We want! We want! We want! Johar Malleswari, Johar Malleswari.